యువత క్రీడలతో పాటు సమాజ మార్పు కోసం కృషి చేయాలని ఇల్లందు మాజీ ఎమ్మెల్యే, సిపిఐఎంఎల్ మాస్లైన్ రాష్ట్ర నాయకులు గుమ్మడి నర్సయ్య అన్నారు. బుధవారం నాడు సిరికొండ మండలంలోని గడ్కోల్ గ్రామంలో సిపిఐఎంఎల్ మాస్లైన్ ఆధ్వర్యంలో పార్టీ మండల కార్యదర్శి రమేష్ అధ్యక్షతన గడ్కోల్ అమరవీరుల స్మారకార్థం జిల్లా స్థాయి వాలీబాల్, కబడ్డీ పోటీలను ఇల్లందు మాజీ ఎమ్మెల్యే, సిపిఐఎంఎల్ మాస్లైన్ రాష్ట్ర నాయకులు గుమ్మడి నర్సయ్య ప్రారంభించారు. ఈ సందర్భంగా గ్రామంలో గల ఎర్రజెండాను ఎగరవేసి భగత్ సింగ్ విగ్రహానికి నివాళులు అర్పించి గ్రామంలో కవాతు నిర్వహించి క్రీడలు ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో సిపిఐఎంఎల్ మాస్లైన్ రాష్ట్ర సెక్రటేరియట్ సభ్యులు ప్రభాకర్, రాష్ట్ర కమిటీ సభ్యులు రామకృష్ణ, డివిజన్ కార్యదర్శి దేవారం, పిఓడబ్ల్యూ జిల్లా అధ్యక్షురాలు గోదావరి, డివిజన్ నాయకులు దామోదర్, బాబన్న, లింబన్న తదితరులు పాల్గొన్నారు.
సార్ 5 సార్లు ఎమ్మెల్యే చేసిండు, ఒక్కసారి కాదు. సార్ ఇల్లందుకు 5 సార్లు ఎమ్మెల్యేగా గెలిచిండు. వాళ్ళ పరిచయం మీకు చాలా ముఖ్యమైనది. గేమ్ను స్పిరిట్గా తీసుకోవాలా, మంచిగా ఆడాలా.
రమేష్
రాడోడని యుఏఈ అరబ్ కంట్రీస్ ఎమిరేట్స్కు ఐకాన్ ఒక దీనికి నెక్సా.
అన్నలు మీరు దూరం ఉంటే ఎట్లనే ముగ్గురు? మీ ప్రోగ్రామ్ మన లింబాద్రి సారు వాళ్ళ బావ.
అన్నని ఇక్కడికి రమ్మను.
దెబ్బ తగలకుంటుంటది. ఎక్క చేస్తారు, ఇది మామూలు ఆట కాబట్టి ఎక్క చేస్తారు, కింద పడతారు.
అన్న, కబడ్డీ టీమ్స్ కాబట్టి మీరు తొందరగా 2 నిమిషాలలో ఇక్కడ రిపోర్ట్.
ఆర్మూర్, కమ్మర్పల్లి, మోర్తాడ్, భీమ్గల్ ప్రాంతాల నుండి ఉంటుంది. కంప్లీట్స్ రెడీ ఉండాలి. ఆర్మూర్, కమ్మర్పల్లి, మోర్తాడ్, భీమ్గల్.
ఓడిపోయాం కదా అని నర్వస్ గురి కావద్దు. మేము గెలిచామని చెప్పి రొమ్ములు ఇరుసుకోవద్దు. గెలిచినోడు ఓడినోడు ఇద్దరు గెలిచారనేటువంటి దృక్పథంతో, ఇద్దరం గెలిచామనేటువంటి పట్టుదలతోటి నైపుణ్యాన్ని పెంచుకోవటమే కాకుండా ఇక్కడ స్నేహభావాన్ని పెంచుకోవటానికి ఈ క్రీడలు ఉపయోగపడాలి, ఈ అమరుల త్యాగాలు ఉపయోగపడాలి. మీరు గెలిచి ఓడి నర్వస్కు గురి కాకుండా ఈ అమరులైనటువంటి వాళ్ళ త్యాగాలేంటి, వాళ్ళు ఎందుకు అమరులయ్యారు, వాళ్ళ భావాలేంటి, వాటిని మీ దృక్పథంలో ఉంచుకొని మీరు ఆ భావాల్ని పెంచుకొని యువకులందరూ కూడా ఈడ పోటీ పడదాం, గెలుద్దాం అనేటువంటిది కాకుండా గెలిచినోడు మనోడే, ఓడినోడు మనోడే, ఇద్దరు ఒక కుటుంబ సభ్యులే, ఇద్దరు ఈ ప్రాంత వారసులే, ఇద్దరు కూడా ఈ ప్రాంతంలో ఈ వ్యవస్థలో నలుగుతున్నటువంటి వాళ్ళే. అందుకనే ఈ వ్యవస్థ మార్పు కోసం ఆలోచిస్తున్నటువంటి టైంలో మీరు పాల్గొంటున్నటువంటి క్రీడా వ్యవస్థ, క్రీడా సందర్భం మన బతుకుల మార్పు, బతుకులకి మార్పు మార్గం దొరికే దిశగా ఆలోచించాలని సందర్భంగా గడ్కోల్లో ఉన్నటువంటి, నిజామాబాద్ జిల్లాలో ఉన్నటువంటి నాయకత్వం ఈ ఆరుగురు అమరులని తలుచుకొని వారికి నివాళులర్పిస్తూ సంతాపాన్ని తెలియజేస్తూ ఆ సందర్భంగా వాళ్ళ సంతాప సూచకంగా క్రీడలు నిర్వహించుకోబోతున్నాం. కామ్రేడ్స్ కూడా స్మరిస్తూ మనం ఈ క్రీడల్ని నిర్వహించుకోబోతున్నాం.
ఈ క్రీడలు సంక్రాంతి పండుగ ముందు జరుపుకొని తర్వాత సంక్రాంతి పండుగ జరుపుకుంటాం. సంక్రాంతి పండుగ రోజు జరుపుకునేటువంటి క్రీడలు ముందు దేన్ని గుర్తు చేసుకుంటామంటే, ఈ పండగ ఏంటి, ఈ పండగకున్నటువంటి ప్రాధాన్యత ఏంటి, ఈ పండగకు సంబంధించినటువంటి విషయాల్ని గురించి మాట్లాడుకుంటాం. సిపిఐఎంఎల్ మాస్ లైన్ బోధిస్తుంది. ఆ దృక్పథంతో, ఆ భావంతో, ఆ దీక్ష పూని పనిచేస్తూ ఉంది. కానీ జనాన్ని జోలగొట్టే పద్ధతుల్లో, జనాన్ని మోసం చేసే పద్ధతుల్లో తప్పుడు విషయాలతోటి ప్రజల్లోకి వచ్చి అధికారాన్ని చేజిక్కించుకుంటున్నారు. జనం కళ్ళు తెరవాలి. జనానికి కావాల్సిన అవసరాలు తీరాలంటే కదం తొక్కాలి. కలపడకపోతే ఇక్కడ మన కడుపు నిండదు అనేటువంటి విషయాన్ని అందరూ గమనించాలి.